దేవుడు సొమ్మును అనుభవిస్తూ ఉన్నాం. ఈ పంచభూతాలు ఎవరి? మా తాతయ్య లేకపోతే మా నాన్నగారు ఏమైనా కొనిపెట్టాడా నా కోసం? మా నాన్నగారు గాలిని సంపాదించలేదు, మా తాత ఏమైనా నీరుని సంపాదించలేదు. ఈ పంచభూతాలలో భూమిని కానీ ఆకాశము కానీ నిప్పుని అవి ఏం సంపాదించి పెట్టలేదు అని. ఇవన్నీ ఎవరి వశమై ఉన్నవి? దేవుడు. దేవునికి సంబంధించినటువంటి భూమిని వాడుకుంటా ఉన్నాము, దేవునికి సంబంధించినటువంటి అగ్ని వాడుకుంటా ఉన్నాము, గాలిని వాడుకుంటా ఉన్నాము, ఏమండి ఆకాశాన్ని వాడుకుంటా ఉన్నాం. ఎప్పటి నుండి ఈ వాడిక? ఎప్పటి నుండి వాడుకుంటున్నాం మనం? దేవునికి సంబంధించిన పంచభూతాలను ఎప్పటి నుండి వాడుకుంటున్నాం? భూమి మీద పుట్టక మునిపే, తల్లి గర్భములో ఉన్ననాటి నుండే ఈ శ్వాస తీసుకుని వదులుతూ ఉన్నాం తల్లి పేగు ద్వారా. అప్పటి నుండే భూమి మీద రాకమునిపే దేవుని యొక్క సంపదను మనం వాడుకుంటా ఉన్నాం. వాడుకుని నేను దేవుని తాలూకా అని చెప్పుకోవటంలో విఫలమయ్యి లోకపరంగా జీవిస్తూ ఉన్నా.